హాయ్ అండి, ఈరోజైతే వంకాయ బంగాళదుంప కర్రీ టేస్ట్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది ఒక కొత్త పద్ధతి అనమాట. నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో చూద్దాము. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వంకాయలు బంగాళదుంపలు కట్ చేసి ఉప్పు నీటిలో అయితే నానబెట్టుకోవాలండి. వంకాయలు పొడవుగా కోసుకోవాలన్నమాట. ఈ విధంగా కోసిన వాటిని ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోరగా వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. మరీ బాగా వేయించేయకూడదు అనమాట. సగం వేగే వరకు అయితే వేపుకోవాలి. ఈ విధంగా వేపుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే మనం నార్మల్గా చేసుకునే వంకాయ బంగాళదుంప కర్రీ కన్నా ఇలా వేయించి చేసుకున్న కర్రీ అయితే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఈ కూర అంటే ఇష్టం కొంతమందికి, వంకాయ బంగాళదుంప వంకాయ ఇష్టపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. తప్పకుండా అయితే అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా వేగించుకున్న తర్వాత కొన్ని కొన్ని పక్కకు తీసుకొని మిగిలినవి కూడా వేసుకొని వేపేసుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి, టైం కూడా పెద్ద ఎక్కువ పట్టదనమాట. వంకాయ బాగా త్వరగా మెత్తబడిపోతుంది. కొంచెం బంగాళదుంప అయితే కొద్దిగా టైం తీసుకుంటుంది అంతే. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ అర కేజీ బంగాళదుంపలు అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. దాంట్లోకి ఇక్కడ మూడు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా వేయించేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక మూడు టమాటాలు అయితే చిన్నవండి, మరి పెద్ద టమాటాలు కాదనమాట. ఒక రెండు మూడు టమాటాలు తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకుని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి కూడా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి గసగసాలు, జీలకర్ర, ధనియాల పేస్ట్ అనమాట. అది అదొక అర స్పూన్ అయితే వేసుకోండి. ఏ కర్రీలో కన్నా సరే గసగసాల పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి వేయించేసుకున్న బంగాళదుంపలు, వంకాయ అయితే ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, సరిపడినంత కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా, అంటే కొంతమంది కొంచెం స్పైసీగా తింటారు, కొంతమంది కొంచెం తక్కువగా తింటారు కదా, వాళ్ళకు తగ్గట్టుగా మీరు చేసుకునే కర్రీ రీతిగా అయితే యాడ్ చేసుకోండి కారం. మేమైతే కొంచెం కారంగానే తింటాం కాబట్టి నేను ఎక్కువే కారం వేస్తాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ముందు ఆనియన్స్లో అయితే వేసానండి. ఇక్కడ మిగతాది కొంచెం కూడా కర్రీలో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవన్నీ కలిసేంత వరకు ఒకసారి అయితే చక్కగా మొత్తం అంతా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సగం ఉడికిపోయాయి కాబట్టి మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదనమాట. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు పడుతుంది. ముందు అన్నీ వేయించేసుకుని పెట్టుకున్నాయి కదా, దాని గురించి. ఇక్కడ మీకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియంలో పెట్టుకుని అయితే చక్కగా కూర మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా బాగుంటుందండి కూర. అందరూ తప్పకుండా ట్రై చేయండి. పెళ్ళిళ్ళలోని రెస్టారెంట్లో అయితే ఈ కర్రీ మనకు దొరుకుతుంది అనమాట. చూసారు కదా, టేస్టీ టేస్టీ వంకాయ బంగాళదుంప కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Please చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you.